Hi hi friends, good morning good morning to everyone. My name is sugunashailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. యాక్చువల్గా బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్, పదిహేను కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. అలాగే స్కిన్ రిజల్ట్ తెచ్చుకున్నాను. Twenty one challenges, health challenges అనేవి తీసుకున్నాను. నేను న్యూట్రిషన్ వాడకపోతే ఈరోజు ఇలా ఉండకపోదును. సో ప్రతిరోజు ఎవ్రీడే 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 నేను నా రిజల్ట్ షేర్ చేస్తూనే ఉంటాను. సో ఆ, చూడండి, మనకి ఎండలో వాకింగ్ చేసాం అనుకోండి, డి విటమిన్ అనేది సమృద్ధిగా మనకి వస్తుంది. మనకి ఎముకలు, జాయింట్స్, ఎక్కడెక్కడ పెయిన్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అవుతాయండి. అందుకే డి విటమిన్లో అంటే ఎండలో వాకింగ్ చేయడం వల్ల చాలా మంచిదని చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఆ, మీకు ఒకటే చెప్తున్నాను, హౌస్ వైఫ్స్ చాలామంది కాల్స్ చేస్తున్నారు, మేడం మేము ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాం, అదే మాకు సరిపోతుంది, ఇంకా ఫిజికల్ యాక్టివిటీ ఎందుకని. అది సరిపోదండి. యాక్చువల్గా ఏంటంటే మనకంటూ ఒక ప్రత్యేక.